శ్రీమాత్రే నమః. 85 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ సంఖ్య కలిగినటువంటి వారు నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. క్రమంగా జీవితంలో ముందుకు సాగుతారు. వీరు అనేకమైనటువంటి పరీక్షలను ఎదుర్కొని నిలదొక్కుని జీవితంలో అభివృద్ధి బాటలో పడతారు. ఎక్కువగా వీరు ఆయుధాలు తయారు చేసేటువంటి పరిశ్రమల్లో కానీ, లేదా సూక్ష్మ పరికరాలతో చేసేటువంటి వృత్తుల్లో కానీ, మంచి మెకానికల్ ఇంజనీర్స్గా కానీ, సైంటిస్టులుగా కానీ వీరు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే జీవితంలో హెచ్చుతగ్గులు అనేటువంటివి గోచరిస్తూ ఉంటాయి. ఈ హెచ్చుతగ్గులు తగ్గి స్థిరత్వం పొందడం కోసం వీరు అమ్మవారిని ఆరాధించినట్టయితే మంచి మెకానికల్ సైంటిస్టులుగా వీరు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.